మీ ఇంట్లో లక్ష్మీ విగ్రహం ఉందా? అయితే మీ జీవితంలో ఇలాగే జరుగుతుందా? తప్పకుండా చూడండి. అవును, ఈ ఒక్క తప్పు చాలు. ఇంట్లో సంపద మరియు శాంతి ఎందుకు నిలవవు? కేవలం ఒక్క చిన్న తప్పు చాలు, మీ సౌభాగ్యమే పోయినట్లు. దేవీ అనుగ్రహం నిలిచిపోతుంది. మీరు ఎంత భక్తితో పూజలు చేసినా ఇంట్లో అభివృద్ధి కనిపించడం లేదా? దీనికి కారణం మరెక్కడో లేదు, మీ పూజాగదిలోనే ఉంది. ఇంట్లో ఉంచిన లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచే దిశ, దాని రూపం మరియు మీరు పూజించే విధానం ఇంటి శక్తిపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. మీరు తెలియక చేసే ఒక చిన్న నిర్లక్ష్యం మీ సంపూర్ణ భక్తినే నిష్ఫలం చేయవచ్చు. అవును, ఈ ఒక్క తప్పు చాలు, ఇంట్లో ఆశీర్వాదానికి బదులు దోషమే మిమ్మల్ని వెంటాడవచ్చు. ఈ సత్యం 99% భక్తులకు తెలియదు మరియు తెలియక చేసే తప్పుల వల్ల శుభఫలితాలకు దూరమవుతారు. సమాచారాన్ని మధ్యలో వదిలి వెళ్ళకండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మరియు ఇంట్లో ఏ కారణంచేతనో ఉండకూడని లక్ష్మీ రూపం ఏది అనే గుప్తరహస్యం గురించి మరియు లక్ష్మీదేవి అనుగ్రహంలాగే జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీ అక్క అనుగ్రహం కూడా ఎందుకు అవసరమో చివరలో మీకు తెలియజేస్తాను. తప్పకుండా చూడండి. మన శాస్త్రాలు మరియు పురాతన వాస్తు నియమాల ప్రకారం లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మరియు ఇంట్లో శాంతి, సంపదలు వెల్లివిరియడానికి ఈ ముఖ్యమైన నియమాలను పాటించాల్సిందే. చాలామంది ఇళ్లల్లో లక్ష్మీదేవి విగ్రహాలు లేదా చిత్రపటాలు ఉండటం సహజం. గజలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి లేదా లక్ష్మీనారాయణుల వంటి అనేక రూపాల్లో మనం లక్ష్మిని పూజిస్తావు. అయితే ఈ విగ్రహాలను కేవలం అందం కోసం లేదా బహుమతిగా వచ్చాయని అలంకరిస్తే సరిపోదు. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీ విగ్రహం లేదా చిత్రాన్ని సరైన దిశలో మరియు సరైన క్రమంలో స్థాపించడం చాలా ముఖ్యం. తప్పు దిశలో ఉంచడం వల్ల లేదా సరిగ్గా చూసుకోకపోతే ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడవచ్చు. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాలు మరియు వాటిని ఎలా పాటించాలో ఇప్పుడు చూద్దాం. లక్ష్మీ విగ్రహం యొక్క ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. శాస్త్రాల ప్రకారం లక్ష్మిని సంపద మరియు సౌభాగ్య స్వరూపంగా పరిగణిస్తారు. ఆమె తనను ఆరాధించేవారి పట్ల ఉదారంగా వ్యవహరించే కరుణామయి తల్లి. వాస్తుదోష నివారణ. ఇంట్లో లక్ష్మీ చిత్రపటాలు ఉంటే అవి అనేక రకాల వాస్తుదోషాలను నివారిస్తాయి. సకారాత్మక శక్తి. లక్ష్మీ విగ్రహం ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. దీనివల్ల ఇంటి వాతావరణం ఆనందమయంగా ఉంటుంది. సంపద మరియు సౌభాగ్యం. లక్ష్మీ ఆరాధన కుటుంబంలో స్థిరమైన సంపద, సమృద్ధి మరియు సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. మన శాస్త్రాల ప్రకారం లక్ష్మి సంపదకు అధిదేవత. కాని మీరు ఆమె విగ్రహాన్ని ఎలా ప్రతిష్ఠిస్తారు అనేది చాలా ముఖ్యం. పూజ చేసేటప్పుడు మనం చేసే అతిపెద్ద తప్పు, లక్ష్మీ విగ్రహాన్ని లేవా కలశాన్ని నేరుగా నేలపై పెట్టకండి. నేలపై పెట్టడం వల్ల అందులోని సకారాత్మక శక్తి భూమిలోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల పూజ పూర్తి ఫలితం లభించదు. కాని ఈ లక్ష్మీపీఠం ఆ శక్తిని ఇల్లంతా వ్యాపింపచేయడానికి సహాయపడుతుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే, సంఖ్యాశాస్త్రం ప్రకారం ఐశ్వర్యానికి సంకేతమైన 108 మహాలక్ష్మీ నాణేలతో సిద్ధం చేయబడిన ఈ పీఠం దైవిక ప్రకంపనలను పట్టి ఉంచే శక్తిని కలిగి ఉంది.
పురాణాల ప్రకారం 108 అనేది బ్రహ్మాండమైన సంకేతం. ఈ పీఠంలో ఉన్న 108 లక్ష్మీనాణాలు దేవి అష్టోత్తర శతనామావళి యొక్క సంపూర్ణ శక్తిని ఆకర్షించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాయి. శాస్త్రం ప్రకారం ప్రతి శుక్రవారం దీనిపై అభిషేకం చేసి ఆ పవిత్ర జలాన్ని తులసి మొక్కకు పోయడం వల్ల మీ ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. వ్యాపారం చేసేవారు దీనిని తప్పనిసరిగా క్యాష్ కౌంటర్లో ఉంచుకోవాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ప్రతి పీఠానికి కొల్లాపూర్ మహాలక్ష్మి ఆలయంలో లక్ష్మీ కుబేర హోమం చేయబడింది. ఇది కేవలం పీఠం మాత్రమే కాదు, 108 సంఖ్యతో కూడిన శక్తివంతమైన యంత్రం. ఇది గ్లాస్ కాదు, చాలా దృఢమైన మెటీరియల్ మరియు వాటర్ ప్రూఫ్ కూడా. ఆర్డర్ చేయడానికి కింద Lakshmi peeta అని కామెంట్ చేయండి, మీకు లింక్ పంపుతాము. వాస్తు ప్రకారం లక్ష్మీ విగ్రహం లేదా చిత్రం ఉండాల్సిన దిశలు. ఇంట్లో లక్ష్మీ విగ్రహం లేదా ఫోటోను స్థాపించడానికి కొన్ని నిర్దిష్ట వాస్తు నియమాలున్నాయి. ఈశాన్య దిశ. లక్ష్మీదేవి ఫోటోలను ఇంటి ఈశాన్య దిశలో అంటే పూజాగదిలో ఉంచడం ఉత్తమం. దీనివల్ల ఇంట్లో సంపద, శాంతి పెరుగుతాయి. తూర్పు దిశ. ఇంటి తూర్పు దిశలో లక్ష్మీ ఫోటో ఉంచడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది మరియు సమాజంలో గౌరవం పెరుగుతుంది. దక్షిణ దిశ. వీరలక్ష్మీ రూపాన్ని ఇంటి దక్షిణ దిశలో ఉంచడం వల్ల జీవితంలో ఎదురయ్యే భయాలు, శత్రుభయం మరియు విపత్తులు తొలగిపోతాయి. సంతానలక్ష్మీ ఫోటో. సంతానం కోరుకునేవారు లేదా పిల్లల విద్యా అభివృద్ధి కోసం సంతానలక్ష్మీ ఫోటోను పడమర దిశ గోడలపై ఉంచవచ్చు. లక్ష్మీనారాయణుల ఫోటో. భార్యాభర్తల మధ్య బంధం బాగుండాలని, ప్రేమ పెరగాలని కోరుకునేవారు లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని లివింగ్ రూమ్ లేదా పడమర దక్షిణం అంటే నైరుతి దిశలో ఉంచడం వల్ల నమ్మకం పెరుగుతుంది. గజలక్ష్మీ ఫోటో. ఇంట్లోకి రాగానే ఎదురుగా కనిపించేలా గజలక్ష్మీ ఫోటో ఉంచడం చాలా శుభప్రదం. ఇతర చిహ్నాలు. తామర పువ్వు. లక్ష్మీ చేతిలో ఉన్న తామర పువ్వు చిత్రం మనసులోని దుఃఖాన్ని తొలగిస్తుంది. శ్రీచక్రం అంటే లక్ష్మీ యంత్రం. ఇది ప్రతికూల శక్తిని నాశనం చేసి రాహుదోషాలను తగ్గించి శాంతిని చేకూరుస్తుంది. లక్ష్మీ విగ్రహాన్ని పూజించే విధానం. కుటుంబ సభ్యురాలిలా భావించండి. విగ్రహాన్ని కేవలం రాయిలా కాకుండా ఇంటి యజమానురాలిలా భావించి మీ కష్టసుఖాలు చెప్పుకోండి. నైవేద్యం. ప్రతిరోజూ పాలు, పంచదార, కలకండ లేదా పాయసం నైవేద్యంగా సమర్పించాలి. శుక్రవారం పూజ. శుక్రవారం నాడు ఎర్రటి మందారం లేదా తామర పువ్వులతో పూజించడం శ్రేష్టం. ముఖ్యమైన హెచ్చరిక. ఇంట్లో లక్ష్మీ విగ్రహం ఉంటే ఆమెను విష్ణువు లేదా గణపతి విష్ణువు లేకుండా ఒంటరిగా పూజించకూడదు. స్థిర సంపద కోసం లక్ష్మితో పాటు గణపతి మరియు సరస్వతిని కూడా పూజించాలి. పూజాగదిలో ఉండకూడని విగ్రహాలు. పంచముఖి ఆంజనేయస్వామి. పూజాగది విడిగా లేనివారు అంటే హాల్లో లేదా వంటగదిలో దేవుణ్ణి పెట్టేవారు పంచముఖి ఆంజనేయస్వామి ఫోటో పెట్టకూడదు. సూర్యుని విగ్రహం. సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం. విగ్రహం కంటే నేరుగా నమస్కరించడం మేలు.
ఉగ్రరూప నరసింహస్వామి. కోపంగా ఉన్న నరసింహస్వామి ఫోటో వద్దు. లక్ష్మీ నరసింహస్వామి ఫోటో పెట్టుకోవచ్చు. కాళికాదేవి. ఉగ్రరూపంలో ఉన్న కాళికాదేవి ఫోటోలు వద్దు. నటరాజ విగ్రహం. దీనిని కేవలం నృత్య పాఠశాలల్లోనే ఉంచాలి, ఇంట్లో వద్దు. రాక్షసుల ఫోటోలు. దిష్టి తగలకుండా ప్రధాన ద్వారానికి రాక్షసుల ముఖవడాలు కట్టకండి. దీనివల్ల యజమాని ఆరోగ్యానికి హాని కలుగుతుంది. బదులుగా వినాయకుడి ఫోటో లేదా దిష్టి యంత్రం ఉంచండి. వినాయకుడి నియమం. ఇంట్లో వినాయకుడి తొండం ఎడమవైపునకు ఉండాలి. వ్యాపార స్థలంలో నిలబడిన వినాయకుడి విగ్రహం ఉండాలి. విద్యాసంస్థల్లో తొండం కుడివైపునకు ఉండాలి. ఆ గుప్త రహస్యం ఏమిటంటే నిలబడిన lakshmi. వీడియో ప్రారంభంలో చెప్పిన ఆ రహస్యం ఏమిటంటే ఇంట్లో ఎప్పుడూ నిలబడిన భంగిమలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఉండకూడదు. lakshmi నిలబడి ఉంటే ఆమె త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అని అర్థం. అంటే డబ్బు వస్తుంది, కానీ నిలబడదు. కాబట్టి ఆకుపచ్చ చీర కట్టుకుని తామర పువ్వుపై కూర్చున్న, ఇరువైపులా ఏనుగులు ఉన్న, అంటే గజలక్ష్మి ఫోటోను పూజించడం అత్యంత శుభప్రదం. ఇది స్థిర సంపదకు సంకేతం. జీవితంలో శుభ ఫలితాల కోసం మరికొన్ని నియమాలు. దీపారాధన. అప్పులు తీరాలంటే కొబ్బరి నూనె, గొడవలు తగ్గాలంటే ఆముదం లేదా మందార నూనె, లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నెయ్యి, శత్రుపీడ పోవాలంటే నువ్వుల నూనె వాడండి. సామాజిక నియమాలు. ఒకరు ధరించిన రుద్రాక్ష మరొకరు ధరించకూడదు. పెద్దల వద్దకు లేదా చిన్నపిల్లల ఇంటికి వెళ్లేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళకండి. అతిథి మర్యాద. ఇంటికి వచ్చిన అతిథికి పెట్టకుండా మీరు తినకండి. సాంబ్రాణి ధూపం. ఇంట్లో తరచూ సాంబ్రాణి ధూపం వేయండి. ఇది నెగటివ్ ఎనర్జీని పోగొడుతుంది. జ్యేష్ఠాదేవి మరియు పులిహోర. లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవి. ఆమె నివాసం పులిహోరలో ఉంటుందని చెబుతారు. పులిహోర నైవేద్యం పెట్టి ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠాదేవి వల్ల కలిగే కష్టాలు తొలగిపోయి ఆ తల్లి శాంతిస్తుంది. ఈ సరళమైన నియమాలను పాటించడం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి, శాంతి మరియు సమృద్ధి లభిస్తాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.